ఒక అమ్మాయి మెయిడ్ అండి, వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. మొన్న నాకు వాకింగ్ చేస్తూ కనిపిస్తూ కనిపిస్తూ నాకు అర్జెంటుగా ఒక హెల్ప్ చేసి పెట్టాలని అడిగింది. ఏంటనంటే ఎవరో పక్కింటి వాళ్ళు, ఈ అమ్మాయికి వాళ్ళ అమ్మ గోల్డ్ ఉంది, వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడు చచ్చిపోయారు, వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటుంది. సరే ఏంటి ప్రాబ్లం అన్నాను. పలానా వాడు నాకు ఇన్ని తులాలు బంగారం ఇచ్చానండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నారంటే వ్యాపారం పెట్టుకుంటానంటే ఇప్పుడు అడుగుతుంటే ఇవ్వడం లేదు, నాకు ఏదో విధంగా ఇప్పించండి అని. నెంబర్ 1. నెంబర్ 2, బెంగళూరు నుంచి ఒక ఆవిడ నాకు కన్సల్ట్ చేసింది. ఆవిడకి సివియర్ యాంగ్జైటీ అది అనమాట. వాళ్ళ సొంత తమ్ముడు ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తాడు. అతను ఏదో వ్యాపారం పెట్టుకుంటానంటే ఇంట్లో నుంచి ఉన్న కొంత క్యాష్, కొంచెం గోల్డ్ బాగా అవన్నీ కలిపి తమ్ముడికి ఇచ్చేసిందండి. వాడు ఎంతకేవుడు అడిగితే సొంత అక్క అయి ఉండి నాకు కష్టాలు ఉంటే అడుగుతా ఉన్నా, ఆ వ్యాపారం పాడైపోయిందండి, ఫినిష్ అండి. ఇంకా తర్వాత ఇంకొక ఆవిడ, వాళ్ళది కూడా కర్ణాటకే, బట్ డిపార్ట్మెంట్ స్టోర్ రన్ చేస్తుంటాడు. వాళ్ళ హస్బెండ్ యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తమ్ముడికి ఈ ఏదో ఇవ్వవలసి వచ్చి కష్టాలు ఉన్నారని చెప్పేసి చాలా డబ్బు ప్లస్ షూరిటీ కూడా ఇచ్చారండి. అతను ఈఎంఐ కట్టలేదండి, ఇతను ఆస్తులకి అటాచ్ చేశారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దీని పేరు మొహమాటం అంటారనమాట. మొహమాటం. ఈ మొహమాటం అనేది ఎంత దారుణాతి దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా. రీసెంట్గా వారం రోజుల క్రితం ఒక సినిమా రిలీజ్ అయిందండి. ఆ పేరు అది చెప్తే మళ్ళీ తిరిగి ప్రొడ్యూసర్లు అయితే వెళ్తారు. మాకు తెలిసిన ఒక ఆవిడని జూబ్లీ హిల్స్లో 1.5 ఇయర్స్ నుంచి వాళ్ళ ఆఫీసులో ప్రొడక్షన్ మేనేజర్గా పెట్టుకుని, ఈవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఒక పెద్ద పొలిటికల్ పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆవిడ, వాళ్ళ ఒకప్పుడు చాలా కాలం క్రితం జ్యువెలరీ షాప్ రన్ చేసేవారు. అంచేత ఆవిడ దగ్గర బంగారం చాలా ఉంది. ఈవిడ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి పెరిగిన ఫ్రెండ్ ఏంటంటే ఆవిడే ప్రొడ్యూసరు. ఆవిడ ఏం చేసిందంటే ఈవిడ ఉద్యోగంలో పెట్టుకుని ప్రొడక్షన్ మేనేజర్గా నీ గోల్డ్ ఇవ్వు అని చెప్పేసి బ్లాంక్ చెక్ ఇచ్చిందండి. బ్లాంక్ చెక్ కాదు, పోస్ట్ డేటెడ్ చెక్ ఏదో ఇచ్చింది. సినిమా రిలీజ్ అయిపోయిందండి. అది అట్టర్ ఫ్లాప్, ఒకరోజు కూడా ఆడలేదు అది. ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే ఫోన్లు ఎత్తడం లేదు, మరొకటి ఎత్తడం లేదు. మాకు చిన్నప్పటి నుంచి పెరిగిన ఇదండి. సరే ఈవిడికి ఒక 28 లక్షల రూపాయలు చెక్ ఇచ్చారండి. రేపొద్దున ఎప్పుడైనా అవసరం అయితే వేసుకోవడం కానీ ఆ చెక్ వేసుకోవద్దని చెప్తున్నారు. తమ్ముడ, అన్న, అక్క, చెల్లె, లేదంటే ఇంకా ఆత్మీయుల, అన్నోన్ పర్సన్సా, నోన్ పర్సన్సా, పర్చేసింగ్ ఎనిమిటీ అంటారు. అంటే ఎవరికైనా సరే నువ్వు 5,000, 10,000, 20,000 నువ్వు ఇచ్చావు అంటే ఆ డబ్బు రాదు ఒకటి, నెంబర్ 1. నెంబర్ 2, వాళ్ళతోటి శత్రుత్వం, బంధాలు బ్రేక్ అయిపోవడానికి, అన్నదమ్ములు విడిపోవడానికి, అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోవడం మానేయడానికి ఇది వన్ ఆఫ్ the example. నా శిష్యురాలు ఒక సైకాలజిస్ట్ ఉంది. ఆ సైకాలజిస్టు అక్క వాళ్ళ విషయంలో ఏదో ఆర్థిక ఇబ్బందులు మరొకటి ఇంకోటి వచ్చి మ్యారిటల్ ప్రాబ్లం వచ్చింది. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఉంది. అక్కడ కూడా ఆ మొహమాటాన్ని పోయి ఆ కుటుంబం అంతా కూడా చిక్కులు తెచ్చుకుందనమాట. అందుకే ఒక బుక్ ఉందండి, ఒక 45 ఏళ్ల క్రితం వచ్చిన book, don't say yes when you want to say no అని. నీ మనసులో నో అనాలనుకున్నప్పుడు ఎస్ అని అనరాదు, మొహమాటం అనమాట. నీకు డబ్బులుండి ఇవ్వాలనుకుని ఇస్తే అది వేరేది, నీకు ఇవ్వాలని లేకుండా ఎవరు అడిగారు కాబట్టి బాగోదు కాబట్టి నన్ను చెడుగా అనుకుంటారు కాబట్టి ఇస్తే అది నీకు రాదు, అపాత్ర దానం. అటువంటి నేను చాలా చేశాను, చాలాసార్లు ఇరుక్కుపోయాను, చాలాసార్లు ఇబ్బంది పడ్డాను. అది నో అన్న చోట నో చెప్పడం ఎలాగా నేర్చుకోవడం. Saying no is an art and science. ఎవరో సెక్స్ అడిగారు, మీకు నచ్చకపోయినా సరే బాగోదని చెప్పేసి మామిడి పడి ఇచ్చావనుకోండి, నీకు కడుపు వస్తుంది, అతను బాగానే ఉంటాడు. అలాగే ఒక అబ్బాయి అడిగినప్పుడు అమ్మాయి ఎంత లొంగిపోయిందో, అమ్మాయి మాట మాటికి ఇబ్బంది పెడుతుంటే ఫోన్లే పాపం ఇన్నిసార్లు ఇబ్బంది పెడుతుంటే ఒప్పుకున్నా సరే జంటు. Not only sex అండి, దేనికన్నా సరే. అన్అసర్టివ్నెస్ అంటారు ఇంగ్లీష్లో. assertiveness అంటే నువ్వు చెప్పాలనుకున్నది చెప్పు, ఎదురు వాళ్ళు బాధపడకుండా చెప్పు అనేది assertiveness అనమాట. అన్అసర్టివ్నెస్ అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఏదన్నా ఇవ్వకపోతే ఫీల్ అవుతారేమో, మనల్ని చెడ్డవాళ్ళు అనుకుంటారేమో, రేపొద్దున మనకు కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళు నో డౌట్ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడమే సమాజం అంటే. హెల్ప్ చేసుకోవడం వేరు, షూరిటీలు ఇచ్చి పీకలవుతూ మునిగిపోవడం వేరు. నీ దగ్గర ఉన్న బంగారం మీ మొగుడికి పెళ్ళానికి ఇంకొకరికి ఇంకొకరికి తెలియకుండా ఇచ్చేసి కుటుంబంలో తగాదాలు అయిపోయి ఇప్పుడు కుటుంబాలు కుటుంబాలు దూరం అయిపోయినాయి. మీరు ఏదన్నా వస్తువు ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు, మీ చుట్టాల బంధువులకి ఇవ్వాలనుకున్నప్పుడు మీ సొంత కుటుంబ సభ్యులకి తెలిసి ఇవ్వాలి. సాక్ష్యం కావాలి కదా మీకు. మోసం, మేము అటువంటి వాళ్ళం కాదు, మీ ఇల్లు ఊరు పారిపోతున్నామా, ఆఫ్టర్ ఆల్ నీ 10,000 కోసం మా ఇల్లు ఎక్కడో ఉంది, మేము ఊరు వెళ్ళిపోతావా అని అంటూ ఉంటారు. ఈ సందర్భాలన్నింటినీ కూడా కుటుంబ సభ్యులు తెలియకుండా దొంగచాటుకు ఇచ్చినవే ఎక్కువ అండి. నెత్తి మీద తెచ్చుకుంటారండి కుటుంబాలు అది. సో ఎవరన్నా అప్పు అడిగినా, ఎవరన్నా సాయం అడిగినా, ఎవరైనా ఇంకొక పని చేయమన్నా, లేదనుకుంటే వాళ్ళకి ఫేవర్గా ఎక్కడన్నా మాట్లాడమన్నా, రికమెండేషన్ చేయమన్నా, నీకు చెయ్యాలని ఉండి చేయడానికి నీకు ఇబ్బంది లేకపోతే చేయగలగడం అనేది మానవత్వం అండి. చెయ్యాలని లేకపోతే నేను చేయలేనని చెప్పడం అనేది నీ assertiveness. చెయ్యాలని లేకపోయినా సరే వాళ్ళ అవసరం అర్థం నువ్వు అప్పులు చేసి ఇస్తే అది సమస్య.
అది సమస్య. ఈ సమస్యల్ని తెచ్చుకోవడం అనేది వద్దండి. Don't says one want to say అని ఉంటుంది. నో అని చెప్పడం అనేది నేర్చుకోండి. నో అని చెప్పకపోతే 6 గంటలకు నీ డ్యూటీ అయిపోయింది, 11 గంటల వరకు చేయించుకుంటాడు నీ బాసు. నో అని చెప్పకపోతే మీ భార్యని విపరీతంగా పని చేయించుకుంటాడు మొగుడు, ఆరు అత్తగారు లేదా ఆడపడుచు. నో అని చెప్పలేకపోతే, నా వల్ల కాదని చెప్పితే మీ అత్తగారు కావచ్చు, ఆడపడుచు కావచ్చు, మరొకటి కావచ్చు, అడ్డమైన చాకరీ చేయించుకుంటారు. నో అని చెప్పకపోతే నువ్వు టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నావు, టీచింగ్ పనితో పాటు వేరే పనులు కూడా చేయించుకుంటారు చాలామంది. నో అని చెప్పకపోతే నిన్ను పూర్తిగా హరించిపోయేంత భారాన్ని పడుతుంది. అన్నిటికీ ఎస్ అని చెప్పడం జెంటిల్మెన్స్ అంటామంటారు. అజాత శత్రువులు ఎవరు ఉండరండి. నువ్వు జెంటిల్మెన్గా ఉండాలనుకుని చెప్పేసి ఎస్ అని చెప్పావా, నువ్వు తుస్సు అయిపోతావు అనమాట. సో ఇటువంటి అద్భుతమైన టెక్నిక్స్ ఉన్న యాప్ అండి grow healthy wealthy wise app, Android app download చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పండి. ఇటువంటి ఏవైతే ఉన్నాయో మీ అనుభవాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను బుక్ పేరు చెప్పాను, ఆ బుక్ ఏంటి క్విజ్ ఈరోజు ఇప్పుడు ఈ ఎపిసోడ్ క్విజ్ ఏంటంటే ఆ బుక్ పేరు కింద రాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండడం కోసం అద్భుతమైన కంటెంట్ పెట్టడానికి మేము I'm there. నేను I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.